కార్మిక విభాగం అంటే వైఎస్ఆర్ టీయూసీ ఆవిర్భవించి పదహారేళ్ళు పూర్తయిపోయింది. సో ఈ పదహారేళ్ళ కాలంలో ట్రేడ్ యూనియన్కి సంబంధించిన అన్ని రకాలైన సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం, అట్లాగే ప్రజల దృష్టికి తీసుకుపోవడం, ఇవన్నీ కూడా చేసిన సంగతి మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. సో అన్ని విభాగాల్లోనూ ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు, ఆటో యూనియన్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, సో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి పనిచేసిన నాయకులకు అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమే ఒక చరిత్ర, అది పోరాటాలతోనే పుట్టిన పార్టీ. సో పార్టీ అన్ని రకాలైన సమస్యలను ఎదుర్కొని, అలాగే ఈ రాష్ట్రానికి సంబంధించిన అన్ని సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడంలో ప్రత్యేక పాత్ర వహించిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. అలాగే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏదైతే ఆనాడు ఉద్యమాలు చేసామో, ప్రజల సమస్యలు ఏదైతే ఉన్నాయో, అదే కాకుండా మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా అన్ని ప్రాంతాలకు సంబంధించిన సమస్యలు తెలుసుకొని అవన్నీ కూడా ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఉద్యమం అనేది లేకుండా ప్రతిపక్షాల నుంచి ప్రతిపక్షం నుంచి కానీ ఒక ప్రజలు కానీ ఒక్కరు కానీ అడిగే పరిస్థితి తీసుకురానికుండా పా ఆ ప్రాంతానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అట్లాగే మేనిఫెస్టోలో ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ కూడా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసిన ఘనత కూడా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఇది భారతదేశంలోనే కాదు కదా, ప్రపంచంలో ఎక్కడ కూడా మేనిఫెస్టోను అమలు చే హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసిన పరిస్థితి ఎక్కడా లేదు. మేనిఫెస్టో అనేది ఒక చిత్తు కాగితం మాదిరి ఎలక్షన్లకు మాత్రమే ఉపన్యాసాలు ఇవ్వడానికి ఉపయోగపడతారు తప్ప ఎప్పుడు అమలు చేసిన పరిస్థితి ఎక్కడా కూడా లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అంటే మనందరికీ బాగా తెలిసిన విషయమే. ఎప్పుడూ ఆయన అబద్ధాలతో మోసాలతో కాలం గడిపిన పరిస్థితే ఉంది తప్ప ప్రజలకు మేలు చేయాలి, రాష్ట్రానికి మేలు చేయాలి అని చెప్పి పనిచేసిన పరిస్థితే లేదు.
ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే దూరదృష్టితో ప్రజలకు భవిష్యత్తులో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆ ప్రాబ్లమ్స్ను ఎలా ఎదుర్కోవాలి అని, దానికి ప్రజలను ఎలా సన్నద్ధం చేయాలి అని చెప్పేసి ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీర్చిదిద్దిన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అటువంటి చరిత్ర కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని కార్మిక విభాగం వైఎస్ఆర్ టీయూసీ. సో తప్పకుండా అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న ఆ టీయూసీ నాయకులకి అందరికీ కూడా thank you, నమస్కారం.
హక్కుల కోసం, వారి అభివృద్ధి కోసం, వారి అభ్యున్నతి కోసం పార్టీ స్థాపించిన తర్వాత వెనువెంటనే తర్వాతిగతనే ప్రారంభించారు వైఎస్ఆర్ టీయూసీ మరియు అనుబంధ సంఘాలు.
వచ్చినాడా సురేష్ బాబు?
అనుబంధ సంఘాలు అందరూ కూడా క్రోడీకరించుకుంటూ వైఎస్ఆర్ టీయూసీ చాలా చక్కగా పనిచేస్తూ ముందుకు పోతా వస్తాను. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నలభై శాతం ఓట్ షేరు ఉంది అంటే వైఎస్ఆర్ టీయూసీ యొక్క పాత్ర కూడా చాలా ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ టీయూసీలోనే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులందరికీ కూడా మేలు చేయడం జరిగింది. అన్ని సంక్షేమ పథకాలు అందరికీ ఇవ్వడమే కాకోకుండా ఆటో డ్రైవర్లకు పదివేలు కావచ్చు, రజకులకు కావచ్చు, న్యాయ బ్రాహ్మణులకు కావచ్చు, లేకపోతే అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించడము, స్పెషల్గా వారి కోసం కేటాయించడమే కాకుండా ఏఎన్ఎంలో పర్మనెంట్ చేయడం కావచ్చు, మెడికల్ విభాగంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం కావచ్చు, అట్లా సచివాలయ వ్యవస్థను తీసుకురావడం కావచ్చు, అట్లా అన్ని రకాలుగా చేసి ఎక్కడ కూడా ఆ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఉద్యమాలు అనేటివి లేకోకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా నివేదిక, ఎటువంటి నివేదిక లేకుండా, ఉద్యమాలు లేకోకుండా నడిపించినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పాలన ఒకసారి ఆలోచన చేస్తే ఆయన అధికారంలోకి రాకముందు సంపద సృష్టి అని చెప్పారు, సూపర్ సిక్స్లు అని చెప్పారు, స్కిల్ సెన్సస్ అని చెప్పారు, అరచేతిలో వైకుంఠాన్ని చూపించి ఇప్పుడు నిత్యం ప్రజలకు నరకం చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలందరూ కూడా బాగా తెలుసుకున్నారు. తప్పకుండా ఈ కార్మికులందరూ కూడా గమనించాలని కోరుతున్నాం. ఖచ్చితంగా గమనించి ఖచ్చితంగా ఏ పార్టీ వాళ్ళకి మేలు చేసిందో వారికి మంచి చేయాలని చెప్పేసి ఆ పార్టీకి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ పదహారో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క కార్మికునికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యకర్త కార్మికులందరూ ఐకమత్యంగా ఉండాలి, వారందరి పోరాట స్ఫూర్తి మరింత మరింతగా విస్తరించాలి, ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీయూసీ ప్రతి ఒక్క కార్మికుని యొక్క మనసులో సుస్థిరమైన స్థానం పొందాలని చెప్పేసి ఆశిస్తూ కోరుకుంటూ వైఎస్ఆర్ టీయూసీ వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పార్టీ తరపున కావచ్చు, వైఎస్ఆర్సీపీ లీడర్లు అందరూ కూడా వారికి తోడుగా ఉంటారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్నందరికీ కూడా.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్!
నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్!
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
మీరు ముందుకు పోండి, మీరు మీరు పోండి.
కార్మికుల ఐక్యత! వైఎస్ఆర్టీసీ జిందాబాద్! వైఎస్ఆర్టీసీ జిందాబాద్! వైఎస్ఆర్టీసీ జిందాబాద్! వైఎస్ఆర్టీసీ జిందాబాద్!
కార్మికుల ఐక్యత! వైఎస్ఆర్టీయూసీ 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 జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం! జై జగన్, జై జగన్, జై జగన్!
సార్ ఇక్కడ చూడండి సార్ అందరూ. వైఎస్ఆర్టీయూసీ వైఎస్ఆర్టీయూసీ
కార్మికుల ఐక్యత!
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వము! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వము! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వము! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వము!
కొద్దిగా రా.
Cake cutting video.